5% రాయితీ కూడా ఇచ్చి ఉన్నారు. కావున నగర ప్రజలు తెలుసుకోవలసిందిగా తెలియజేయడమైనది. సకాలంలో.
అందరికీ నమస్కారం అండి. ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ మరొకసారి నమస్కారం. నా పేరు పూనూరు సుబ్బారావు, మా నాన్న పేరు దాసు. నేను గత 2024 జన సార్వత్రిక ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం టికెట్ నుంచి పోటీ చేద్దామని ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో నాగలక్ష్మి, తురకపల్లి నాగలక్ష్మి అనే ఒంగోలు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పరిచయం అయ్యారు. భరతరావు అండ్ హరిబాబు అనే ద్వారా నాకు పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి రమ్మన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాణిక్యం ఠాగూర్ గారు, వాళ్ళు సాకే శైలజానాథ్ గారు మాజీ పిసిసి అధ్యక్షులు, వీళ్ళ ఫోటోలు చూపించి వీళ్ళందరూ నాకు తెలుసు, మీకు టికెట్ నేను ఇప్పిస్తాను, దానికి 15 లక్షల రూపాయలు డబ్బులు అవుతాయి, ఆ డబ్బులు నాకు ఇస్తే నేను టికెట్ ఇప్పిస్తానని అని అన్నారు. అనగానే నేను ఏంటంటే మేడం అట్లా ఎట్లా అంటే ముందు నాకు 5 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వమన్నారు. తర్వాత 3 దఫాలుగా 15 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి నన్ను సాకే శైలజానాథ్ గారు హైదరాబాద్ తీసుకెళ్ళి నా సొంత ఖర్చులతో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అతను పరిచయం చేశారు. పరిచయం చేసి అతను నాకు చెప్పాడు, మాట్లాడదాంలే అన్నాడు. అంతేను, టికెట్ విషయం మాట్లాడదాం మాట్లాడదాంలే అని ఒక మాట అన్నారు. ఆ తర్వాత 5 లక్షల రూపాయల డబ్బులు ఫోన్పే ద్వారా నా దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత ఢిల్లీ వెళ్ళాలి మనము, ఢిల్లీ మాణిక్యం ఠాగూర్ గారిని కలవాలని చెప్పేసి మళ్ళీ నా దగ్గర క్యాష్ రూపాన ఒక 5 లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి ఢిల్లీలోనే నర్మదా అపార్ట్మెంట్స్, న్యూఢిల్లీలో నర్మదా అపార్ట్మెంట్స్కి మాణిక్యం ఠాగూర్ గారి ఇంటికి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సాకే శైలజానాథ్ గారు ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఊరకు నన్ను పరిచయం చేశారే కానీ, ఫోటోలు తీసి చూపించారే కానీ, ఫోటోలు దిగించారే కానీ సీటు విషయం ఏం మాట్లాడట్లేదు. ఇదిగోండి దానికి సాక్ష్యం, ఇదిగోండి సాకే శైలజానాథ్ గారు, నేను, తుర్కపల్లి నాగలక్ష్మి అండ్ దాసరి సతీష్, తుర్కపల్లి నాగలక్ష్మి గారు భర్త అయినటువంటి దాసరి సతీష్ గారు, వీళ్ళందరం కలిసి ఫొటోస్ అండి ఇవి. తర్వాత ఫ్లైట్ టికెట్స్ అండి. ఫ్లైట్లో మేము వెళ్ళినప్పుడు మేము ఫోటో తీసుకున్నది. ఫ్లైట్ ఖర్చులు కూడా దగ్గర దగ్గర 2-3 సార్లు నన్ను ఢిల్లీ తీసుకెళ్లారు. దాని దగ్గర 3 లక్షల దాకా ఖర్చులు అయినాయి. అక్కడ హోటల్స్లో కానీ లాడ్జీ కానీ మొత్తం ఖర్చులు నేనే పెట్టుకున్నానండి. దానికి సంబంధించి ఒక 2-3 లక్షలు అయినాయి.
తర్వాత ఇది ప్రూఫ్స్ అండి. ఫోన్పే ద్వారా 1,00,000 రూపాయలు ఒకసారి ఫోన్పే ద్వారా నేను ఆమెకి పంపించింది. 1,00,000 రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి, ఇదిగోండి 99,000, 41,000 ఇట్లా ఫోన్పే ద్వారా ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చానండి. తీరా టికెట్ అనౌన్స్మెంట్ అయిందండి. అనౌన్స్మెంట్ అయ్యేటప్పుడు నాకు టికెట్ రాలేదండి. రాని పక్షం నేను పోయి అడిగితే నేను డబ్బులు ఇచ్చాను, శైలజానాథ్ గారికి ఇచ్చాను, మాణిక్యం ఠాగూర్ గారికి ఇచ్చాను, ఏం జరిగిందో తెలియదు, షర్మిల గారికి కూడా నేను ఇచ్చాను అని చెప్పేసి దోర్నాలకు వస్తున్నారు షర్మిల గారు. దోర్నాలకు వచ్చినప్పుడు షర్మిల గారి దగ్గర మాట్లాడి మీకు ఇప్పిస్తాను, మీరేం బాధపడబాకండి, బీ ఫామ్ ఇచ్చింది ఎవరికైతే బీ ఫామ్ ఇస్తారో వాళ్ళే క్యాండిడేట్ అవుతారు, పేర్లు వచ్చినంత మాత్రాన అది కరెక్ట్ కాదు, సీటు కరెక్ట్ కాదని చెప్పి నన్ను నమ్మించి, ఇదిగోండి దోర్నాల్లో మన షర్మిలారెడ్డి గారితో ఫోటో అండి ఉంది, ఈ ఫోటోలు కూడా నాకు పంపించారండి. ఇదిగో నేను దోర్నాల్లో కలిశాను మేడం, నెక్స్ట్ నీకు వస్తుంది టికెట్, సంతరోజుల పాటు టికెట్ నీదేనని చెప్పేసి ఆమె నన్ను నమ్మబలికి మాయ మాటలు చెప్పి నా దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకుందాను 2 lakhs. తీరా చూస్తే ఇక నా సీట్ రాలేదండి. నేను మే 10వ తారీఖు 2024 వాళ్ళ ఇంటికి వెళ్ళి, సార్ మేడం నన్ను ఏంది ఇలా మోసం చేశారు మీరు టికెట్ అది ఇది అని చెప్పారంటే, ఫస్ట్ నాకు కూడా రాలేదు, తర్వాత నేను మళ్ళీ పోయి తెచ్చుకున్నాను, ఆగండి నేను ఇస్తాను, నా ఫండింగ్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫండ్ ఇస్తారు, ఆ ఫండ్ ద్వారా నీకు డబ్బులు ఇస్తాను చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పిందండి. తర్వాత నేను పోయి గట్టిగా అడిగితే వాళ్ళ భర్త అయినటువంటి దాసరి సతీష్ను అసభ్య పదజాలంతో తిడుతూ, నువ్వెవడెవరా అది ఇదని, నువ్వు మా ఇంటికి వచ్చి తిరుగు అంటావు అదంటావు ఇదంటావు గందరగోళంగా, నేను నాకు చాలా మందితో పరిచయాలు ఉండే, నేను చంపేపిస్తా అది చేస్తా ఇది చేస్తాను, నువ్వేమనుకున్నావు ఢిల్లీలో చూసావు కదా, నా పలుకుబడి చూసావు కదా, నేను ఎంతమంది రాజకీయ నాయకులు కలిశాను, నా ఢిల్లీ లెవెల్లో ఉందని చెప్పి నన్ను బెదిరిస్తూ నాకు ఫోన్ అసభ్య మెసేజ్లు పెడుతున్నాడండి. నాకు ప్రాణహాని ఉందని నేను భయపడుతున్నాను. ఇన్ని రోజుల నుంచి కూడా ఇస్తారు ఇస్తారు ఏదో అని నేను ఆశించానండి. తీరా చూస్తే మొన్న షర్మిల పిసిసి అధ్యక్షుడైనటువంటి షర్మిల గారికి కూడా విజయవాడ వెళ్ళేసి ఆమె పేరు చెప్పంగానే ఆమె దగ్గర ఉండే డబ్బులు అని ఒక మాట అంటే మేడం గారికి కూడా నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చానండి. నా మేడం గారు ఏమి ఇంతవరకు దాని మీద ఏమీ చర్య తీసుకోలేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. మొన్న 18వ తారీఖు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కాపీ.
ఇప్పుడు ఆల్రెడీ జరిగి 8 నెలలు అయింది కదా, ఏ విధంగా మీడియా రాలేదు. ఈ రోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకని కనీసం అధిష్టానం కన్నా ఫిర్యాదు ఎన్నిసార్లు చేశారు?
ఎందుకనంటే సార్ అధిష్టాన ఫిర్యాదులు నేను చాలా మంది చేశానండి. మన చేస్తానే ఉన్న ఫిర్యాదు మన జిల్లా అధ్యక్షుడు అయినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏదో ఉందండి, సైదా కాదండి,
వస్తా ఉన్నారు కదా.
సత్యేంద్రబాబు అని జిల్లా అధ్యక్షుడు ఉన్నాడండి, ఇన్ఛార్జ్, అతనికి నేను కంప్లైంట్ చేశాను. సో వైఎస్ షర్మిల గారికి విజయవాడ వెళ్ళేసి ఆంధ్రపత్ర భవనంలో నేను మేడం గారిని కలిసి ఆ ఫొటోస్ కూడా ఉండండి, కావాలంటే ఒకసారి జూమ్ చేయండి. నేను మేడం గారితో నేను మాట్లాడింది, మేడం కంప్లైంట్ చేస్తూ మాట్లాడింది కూడా కొంచెం మీరు చూడండి సార్, మీడియా మిత్రులు. మీరు అసభ్య పదజాలంతో తిడుతున్నాడు సార్, నా డబ్బులు తీసుకున్నాను అతను భయంకరంగా.
డబ్బులు కొట్టి.
ఇప్పిస్తుంది అనేది. అయితే ఏం జరిగిందంటే ఆ ఇంటికి తీసుకెళ్ళి శైలజానాథ్ గారి ఫొటోస్, మాణిక్యం ఠాగూర్ వాళ్ళ ఇంట్లో టీ తాగుతున్న ఫొటోస్, టిఫిన్ తింటున్న ఫొటోస్, వాళ్ళందరూ ఫోటోలు చూపించింది సార్ ఆమె నాకు. పిసిసి ఆయన ఉన్నాడు రఘువీరారెడ్డి గారి ఫొటోస్, మాణిక్యం ఠాగూర్ గారివి, సిరివెల్ల ప్రసాద్ గారిని ఇంకొకళ్ళు ఉంటారు వాళ్ళవి, అందరు ఫొటోస్ మా ఇంటికి వచ్చారు. ఇదిగో మా కరెక్ట్ నమ్మాను సార్ నేను, ఇంకుందేమో వెయిట్ ఉందేమో అని నమ్మాను. ఏం సార్, నా పేరు పూనూరు సుబ్బారావు.